నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మనం కొబ్బరికాయని మన మొక్కలకి ఎన్ని రకాలుగా ఉపయోగించవచ్చు ఈ వీడియోలో అయితే చూద్దామండి. ప్రతి ఇంట్లోని కొబ్బరికాయలు ఉంటాయి, దేవుడికి కొడతారు. కానీ వాటిని ఉపయోగించేది ఎంతమంది? ఉంచి ఫ్రిడ్జ్లో మూడు రోజులు పోయాక పారేస్తూ ఉంటారు చాలామంది. అలా పారేయకుండా ఈ వీడియోలో నేను కొన్ని చిట్కాలు చెప్తానండి, చక్కగా ఉపయోగించుకోండి. అలానే మా వారు కొబ్బరి నూనెకి మేము కాయలనైతే ఇలా ముదరకాయల్ని కొడతామండి. ఇలా ముదరకాయల్ని కొట్టి ఆడించిన నూనె మాత్రమే దీపారాధనకి ఇంట్లో తలకి రాసుకోవటానికి ఏ ఉపయోగిస్తామండి. ఇలా ప్రతి దాన్ని కూడా నేను వేస్ట్ అయితే చేయను. ఈ కుళ్ళిపోయిన కొబ్బరికాయని కూడా ఒక బకెట్ నీటిలో వేసి మొక్కలకి ఇచ్చేస్తే మంచి పోషకాలు వస్తాయండి. వీటిని తర్వాత చేద్దాం, పక్కన పెడుతున్నా. అయితే ఈరోజు మనం ఎన్ని రకాలుగా కొబ్బరికాయని వాడొచ్చో నేను వీడియోలో చూపిస్తానండి. మీకు ఎప్పుడైనా ఇలా పాడైపోయిన కాయల్ని ఉపయోగించుకుంటారని, ఇవి కొని ఉపయోగిస్తారని కాదండి. వీటిని కొని ఉపయోగించే కంటే జీవన ఎరువులు కొనుక్కుంటే మంచిది. కానీ మన ఇంట్లో అందుబాటులో ఉన్నాయి మాత్రం వాడుకోండి. అయితే నేను కొబ్బరి కాయల్ని కొట్టాను కదండి, వీటి నుంచి వచ్చే నీళ్ళు, ఈ నీళ్ళండి తాగితే కాళ్ళు చేతులు లాగుతాయండి చాలామందికి. కానీ ఇవి తాగము, నేత బొండాల నీళ్ళైతేనే తాగుతాము. ఈ నీళ్ళని వేస్ట్గా పారబోసేస్తూ ఉంటారు మనోళ్ళు. వాటిని కూడా ఎలా వాడాలి అన్నదే నేను ఈ వీడియో అండి. ఇలా ఎండబెట్టి ఒక వారం రోజులు ఎండబెడితే మనకు నూనెకైతే రెడీ అవుతుందండి. మనం కొబ్బరి నూనె కూడా మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుంది కదా, అలానే పచ్చి కొబ్బరి కూడా మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. మనం లేత బొండాల నీళ్లు తాగి ఆ గుంజుని పారేస్తూ ఉంటాం. అసలు నిజానికి మనం కొబ్బరి గుంజుకే డబ్బులు ఇవ్వాలండి, నీళ్లు వేస్ట్ అండి. అంత మంచి గుంజుని పారేస్తూ ఉంటాం. అస్సలు పారేయకండి. చక్కగా ఆ గుంజుని కొట్టుకుని తింటే ఎన్నో పోషకాలు మనకు వస్తాయి. లేదు అంటే మన మొక్కలకి ఇద్దాం. ఇదిగోనండి, నేనైతేనండి ఒక ఒక కాయని తీసుకున్నానండి. చక్కగా మిక్సీ పట్టానండి. పాలు, కొబ్బరి పాలుని మనం ఎన్నో రకాలుగా ఉపయోగిస్తాం కదండి. స్వీట్లు చేసుకోవచ్చు, అన్నం వండొచ్చు, బిర్యానీలో వేసుకోవచ్చు. అలానే మొక్కలకి కూడా ఎన్నో రకాల పోషకాలను ఇచ్చే కొబ్బరి పాలుని మనం ఏ మొక్క డల్గా ఉందో ఆ మొక్కకి ఇవ్వండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టిన కొబ్బరి చెక్క ఎర్రగా మారిపోతుంది, ఆ తర్వాత వాడం. ఆ చిప్పల్ని తీసుకోండి, చక్కగా ఇలా పేస్ట్ చేయండి, వాటిని ఉపయోగించండి. నేనైతే మంచి చెక్క ఉపయోగించాను, అందుకే మీకు తెల్లగా కనిపిస్తుంది. నల్లగా అయిపోయినా పర్వాలేదండి, మొక్కలకి ఏ ఇబ్బంది లేదు. ఇలా మిక్సీ పట్టేసుకోండి చక్కగా. ఒక ఈ ఒక చెక్క అండి మనకు ఒక బకెట్ నీళ్ళకి సరిపోతుందండి. అంటే మనకి ఇది రెండు బకెట్ నీళ్ళకి సరిపోతుంది. తర్వాత మనం కొట్టిన కొబ్బరికాయ నీళ్ళండి.
దీన్ని కూడా మనం ఈ నీళ్ళకి ఒక నాలుగు డబ్బాల నీళ్ళు కలుపుకుని మొక్కలకి ఇచ్చుకుంటే బ్రహ్మాండమైన పువ్వులు పూస్తాయండి. ఇవి స్ప్రే చేసినా కూడా మొక్కల ఆకుల మీద చాలా గ్రీన్గా ఉంటాయండి. మనకే కొబ్బరి నూనె, మంచి నూనె, కోడిగుడ్లతో చేసే ద్రావకం ఎలా పనిచేస్తుందో మనందరికీ తెలుసు కదా. దానికి పది రెట్లు పనికొస్తుందండి ఈ కొబ్బరి నీళ్ళు ఉపయోగం. నేను ఎప్పుడు చేస్తూ ఉంటానండి. అయితే ఇవాళ వీడియోకి మీకు చూపిస్తున్నాను. అలానే మనం వినాయకుడిని నిమజ్జనం చేశాము కదండి. ఇందులో ఎన్నున్నాయో తెలుసా అండి? మన దేవుడి దగ్గర పెట్టిన బెల్లం ఉంది, అరటి చెట్లు వేసాం, అరటి చెట్లు ఉన్నాయి, పద్దెనిమిది రకాల వినాయకుని పత్రండి. అలానే వినాయకుని కూడా ఇందులోనే నిమజ్జనం చేసాం. టైలర్ ఛానల్లో పెట్టానండి, ఆ వీడియో చూడకపోతే చూడండి. పిల్లలకి చాలా సరదాగా ఉండేటట్టు చేశానండి. అలానే ఇవి మూడు రోజులు అయిపోయిందండి. పద్దెనిమిది రకాలు అరటి బొంద, తర్వాత మనకు మామిడి ఆకులు, ఇలా ఇంకా కొన్ని మనం పూజకాడ ఉపయోగించిన పసుపు, ఇలాంటివన్నీ వేసి అలా ఊరబెట్టి ఉంచానండి. తర్వాత మనం మిక్సీ పట్టిన కొబ్బరి ఇలా వేసేసుకున్నాం. ఇంతేనండి. ఈ నీళ్ళు డైరెక్ట్గా మనం పోసేసుకోవటమే. ఇలా మనం ఇలా వేసుకోవచ్చు. ఇది మనకి ఏ మొక్క అయినానండి, పువ్వులు పుయ్యాలా, కాయలు కాయాలా, మనకి పాదులా ఏవైనా కానీ ఇంత పలసగా ఉండాలండి. మనకే చిక్కగా ఉంటే మాత్రం చీమలో, దోమలో, ఈగలో వచ్చే అవకాశం ఉంది. మా ములగ చెట్టు బాగా కాసింది కదండి. ఇది బాగా కండ కట్టాలి అంటే ఈ నీళ్ళు చాలా అవసరం అండి. ఇలా అయితే వీటికి ఇచ్చేసాను. ఇవి వీటికే కాదండి, పళ్ళ మొక్కలకి వేయొచ్చు, మనం అన్ని రకాల మొక్కలకే వేయొచ్చు. నేనైతేనండి ఇదిగోనండి మామిడి అల్లం వేశాను. దీనికి కూడా చక్కగా వచ్చింది. సేమ్ పసుపు ఆకుల్లాగే ఉన్నాయండి మామిడి అల్లం. ఈ అల్లాన్ని ఎవరన్నా పసుపు మొక్కలు అంటే నమ్మేస్తారండి, అలా ఉంది. మరి పూత ఎలా పోస్తుందో చూడాలి. యాభై రూపాయల గిన్నెలో వేశాను. అలానే టమాటా మొక్కలకు కూడా వేశాను. నేను ఇలాంటివి ఇవ్వటం వల్లనేనండి మా మొక్కలు చాలా హ్యాపీగా తీసుకుంటాయి. అలానే ఆనప పాదు, చిక్కుడు పాదు ఇంకా పూత అయితే రాలేదండి. ఈ పూత రావాలని నేను వీటికి వేస్తున్నాను. అలానే నున్నబీరండి, నున్నబీర మన తోటలో చాలా ఎక్కువైపోయిందండి. నేను ఒక్క పాదు ఉంచి కతిమా పాదుని తీసేసానండి. ఇదే కాస్తంత బలం చేద్దాము మనకి. ఇప్పుడు మనం ఇలా చేశాను కదండి, మనీ కొన్ని మనం వినాయకుడిని కలిపిన పత్రిలు ఉన్నాయి కదండి, ఆ నీళ్లు తీసుకున్నానండి. ఇలా దీంట్లో వేసేసుకున్నానండి. ఈ నీళ్ళు కూడా మొక్కలకి ఇచ్చుకోవచ్చు. ఇదే కాదండి, మనం ఇలా కొన్ని మొక్కలకైతే ఇచ్చేద్దామండి. మీకు ఇన్ని రకాలుగా ఎందుకు చెప్తున్నాను అంటే అండి, మీకు ఏది కుదిరితే అది వాడుకుంటారని. ఈ జాడీలోనండి నేను ఒక వారం రోజుల క్రితం ఇగోనండి ఫ్రిడ్జ్లో పెట్టి పాడైపోయిన కొబ్బరి చిప్పలండి, వాటిని ఓడబ్ల్యూడిసి వేసి జాడీలో పెట్టి ఉంచానండి. వారం రోజుల నాటికి అన్నీ ఎలాగైపోయినాయో చూసారా. ఇవి బయటికి తీసి అంత ఖాళీ లేదండి. ఆ చెక్కల చెక్కల్లా వేసేసి ఓడబ్ల్యూడిసి వేసేసానండి.
అంతే, శుభ్రం మెత్తగా అయిపోయినాయండి. వీటిని మనం ఒక లీటర్కి పది లీటర్ల నీళ్ళు కలిపేసుకుని మొక్కలకి ఇచ్చేయటమే. ఆల్రెడీ నా చేతి నిండా నూనె అయితే అయిపోయిందండి. మనకి ఎంత చక్కటి మంచి వాసన వస్తుందండి, కానీ నూనె వాసన వస్తుంది ఈ నీళ్ళు. ఈ నీళ్ళని కూడా మనం మొక్కలకైతే ఇచ్చేద్దాము. ఇలానే ప్రతి మొక్క మీద కూడా స్ప్రే చేస్తే మంచిగా ఉపయోగపడుతుందండి. మనకి మొక్కలు కూడా చాలా గ్రీన్గా ఉంటాయి. సేమ్ అండి, మనం కోడిగుడ్డు మనం మంచి నూనె ఎలాగైతే వేస్తామో అదే మాదిరిగా ఇవి వేసేసుకోవచ్చు. ఇలా వేయటం వలన నీటిలోకి కలిసిపోయింది. మనం చాలాసార్లు మనకి నూనె తీ తీసేసిన చెక్క వేస్తాం కదండి, అదే మాదిరిగా కూడా ఉపయోగపడుతుంది. ఇగోనండి కొబ్బరి నీళ్ళు కూడా ఇందులో కలిపేస్తున్నా. మనం ఇన్ని రకాలు వేశాక మన తోటలో పువ్వులకి కాయలకి కరువే ఉంది చెప్పండి. ఇదేమో బియ్యపు కడుగండి, ఓడబ్ల్యూడిసి కూడా ఉంది ఇందులో. చాలామంది నన్ను ఓడబ్ల్యూడిసి ఏంటి అని అడుగుతున్నారండి. గూగుల్లో కొట్టండి, మీకు చాలా వివరాలు వస్తాయి. నా వీడియోలో కూడా చాలా ఉన్నాయి చెప్పాను. మరి ఒకదాని గురించే చెప్తే మరొక విషయం చెప్పడానికి అవ్వట్లేదు. మనకి ఎర్రబెండ ఉంది కదండి, ఎర్రబెండకు కూడా వేస్తున్నాను. అన్ని మొక్కలకేనండి ఇలా వేయటం. కుదిరితే ఏదన్నా పురుగు అనిపించిన చెట్లకి పైన స్ప్రే చేయటం ఇలా చేస్తానండి. చూసారా, కొబ్బరిని కూడా మనం ఎన్ని రకాలుగా ఉపయోగించవచ్చో. మనకి ఫ్రిడ్జ్లో పెట్టిన కొబ్బరిని ఎప్పుడైనా సరేనండి నల్లగా అయిపోయిందని పాడేయద్దు. వాసన వచ్చినా పర్వాలేదండి, మొక్కలకి చాలా హ్యాపీ. కుళ్ళిపోయిన కాయని చూశారు కదా, దాన్ని కూడా నేను కొంచెం వాటర్లో కలిపేసి కింద ఉన్న మొక్కలకి వేస్తానండి. ఎందుకంటే మనం ఇలాంటివి మనకి అందుబాటులో లేకుండా ఏ వాసన రావట్లేదండి, నూనె వాసన అయితే వస్తుంది నాకు. అంతేనండి. ఎంత చక్కగా మొక్కలకి నేను వేస్ట్ని, మా ఇంట్లో ఏది వేస్ట్ అవ్వదండి. వేస్ట్ అన్న వస్తువు అంటూ ఉందంటే మా మొక్కలకైతే ఇచ్చేస్తా. అయితే ఇదే చెయ్యాలని మీరు అనుకోకండి, అంటే నాకు ఉంది కాబట్టి చేస్తున్నాను. లేనివారు మరొక ఉపాయం ఉంది, మన ఛానల్లో చాలా చెప్తున్నాను, అలా చేసుకోండి. మనకి అన్ని రకాల గానుగ చెక్కలు ఉంటాయి కదండి, వాటిని కూడా మనం ఊరనిచ్చి ఇలా వేసుకోవచ్చు. ఇలా వేయటం వలన కూడానండి మనకి బోన్ మీల్తో పని లేకుండా కాయలు చక్కగా కాస్తున్నాయి. మా తోటకి కూడా బోన్ మీల్ తేవాలని అనుకుంటున్నానండి, అంటున్నానే కానీ ఎప్పటికప్పుడు వెళ్ళట్లేదు. వెళ్ళి తేవాలండి, తెచ్చి వెయ్యాలి. కొన్ని పళ్ళ చెట్లు ఉన్నాయి అంటమే తప్ప వీడియోలో ఎప్పుడు తేవట్లేదు. కనకాంబరాలు అయితేనండి కొంచెం మరి ఇప్పుడు సీజన్ కాదండి, ఇంక ఈ నెల పోతే ఎండలు ముదిరితే బాగా పూస్తాయి. ఇప్పుడు పూసేవండి, మనకి కొంచెం ఎండ తగ్గింది అనుకుంటున్నాను. పందిరి మీద బాగా పాకు పాదులు పాకాయి కదండి, అందుకు ఎండ తక్కువగా కనిపిస్తుంది అనిపిస్తుంది నాకు. అందుకనేమో అనుకుంటున్నాను. ఈ నెల పోయాక చూద్దామండి. బాగా ఆకులైతే చాలా ఏపుగా వచ్చాయి. మనం అన్నిటికీనండి ఇలా వేస్తున్నాను. అలానే పైనుంచి కూడా వేయటం వలనండి ఆకులు చాలా నున్నగా గ్రీన్గా చాలా అందంగా ఉంటాయండి. నేనైతే మనకి స్ప్రే చేయటానికి బాటిల్ ఉంది, అయినా సరే కల్లాపి వేసేస్తానండి. ఆడవారికి కల్లాపులు వేయటం అలవాటే కదండి. ఎప్పుడో పూర్వం వేసామండి పేడ కల్లాపులు, ఇప్పుడు అలాంటివి లేవు కదా, నేను మొక్కల మీదే ఉపయోగిస్తాను నేను. చూసారు కదా, ఇలా మనం ప్రతిదీనండి. నేను ఇవే కాదండి, చాలామందికి నచ్చింది అన్నం. అన్నాన్ని కూడా నేను ఎన్ని రకాలుగా ఉపయోగించవచ్చో వీడియో చేశానండి. మీరు ఎవరో చూడకపోతే చూడండి. హ్యాపీ గార్డెన్లో ఇచ్చిన విత్తనాలండి, రకరకాల టమాటాలు చూడండి ఎంత అందంగా వచ్చాయో. వీటికి నేను పందిరి కూడా వేశాను, అది వీడియో అప్లోడ్ ముందే చేసేసాను. ఇప్పుడు మనీ కాస్త మిగిలింది కదండి, మనం ఇది కూడా ఇలా వేసేద్దాము. ఇప్పుడు మనం ఇవి దేవతా వృక్షాలకి కూడా వేసుకోవచ్చండి. తర్వాత కొబ్బరి నీళ్ళు వేస్తున్నాను. దేవుడికి పెట్టే కొబ్బరికాయని కూడా ఇన్ని మొక్కలకు ఉపయోగించా అనుకుంటున్నారా? ఇలా వేసి చూడండి, మీ మొక్కలు ఎలా ఉంటాయో నాకు మీరు కామెంట్లో తెలియజేయండి, మరో నలుగురు ఉపయోగించుకుంటారు. చూశారు కదండి, మన మొక్కలైతే జలకాలైతే ఆడుతున్నాయి. అలానే వినాయకుడి నిమజ్జనం అయిన పత్తిర్లన్నీ కూడా తీసేస్తున్నాను. ఇవి కంపోస్ట్లో వేసేసుకుందాము, లేదంటే కొన్ని మలిసింగా కూడా వేసేద్దాము. పసుపు మొక్కలకండి కొంచెం మట్టి తక్కువగా కనిపిస్తుంది, ఆరినట్టు ఉంది, దానికి మలిసింగా వేసేసుకుందాము. ఈ వినాయకుని సంబంధించిన ఈ కషాయం కూడానండి మన మొక్కలకి చాలా మంచి పోషకాలుగా వస్తుందండి. వినాయకుడి మట్టి అయితే ఇలా అయిపోయిందండి. మనం తక్కువగా ఉన్న కుండీలో వేసేద్దాము. ఇలా నేనైతే ఈరోజు మా మొక్కలకి, వర్షానికి మన మొక్కలు చాలా పోషకాలు పోతాయండి. ఇలా మనం ప పండ్లు జ్యూస్ కూడా ఇందులో వేసేస్తున్నానండి. అన్ని రకాల పళ్ళు, అరటి పండ్లు ఇందులో వేసానండి, జాంకాయ అన్నీని అవి కూడా వేసేసుకున్నాను. వర్షానికి పోయిన పోషకాలు మనం ఇలా ఇస్తేనండి మనకి వెంటనే మొక్కలు మంచిగా పెరుగుతాయండి. పసుపు మట్టి అడుగు కంట వెళ్ళిపోయింది, కొంచెం మలిసింగా ఇలా వేద్దాము. ఇలా వేయటం వలన ఎండకే కొంచెం ఇవి తట్టుకుంటాయి. మనకి ఇలా ఏదో ఒక పోషకాలు ఇవ్వాలండి. మా తోటకైతే నేను ఎంత సింపుల్గా ఇచ్చేస్తున్నాను. మా మొక్కలు కూడా నేను చెప్పినట్టే ఏం పెడితే అవే తింటాయండి. అలా అలా బంగారు తల్లులు నాకు నేను ఏం చెప్పినా వింటాయి. చూసారా, నేను గడ్డి పెడితే గడ్డి తింటున్నాయి, నేను ఏమి తింటే అవే ఎడతానండి. అలానే కాయలు కాస్తున్నాయండి, పువ్వులు పూస్తున్నాయండి. చెప్పాలి అంటే నేను ఇచ్చే పోషకాలకి ఇన్ని కాపు వస్తుంది అంటే చాలా హ్యాపీ అండి.
చూసారు కదా, ఇది ప్రతి మొక్కకి కూడా ఇలా నేను మల్సింగ్గా వేసేసానండి. మనకి వర్షం వచ్చినా ఇబ్బంది ఏం లేదండి, ఎందుకంటే ఇదంతా కూడా చిల్లులు చిల్లుల్లాగా ఉంటాయి కదా ట్రైలు, మనకి వర్షపు నీళ్ళు వెంటనే దిగిపోతాయి కాబట్టి మల్సింగ్ వేసినా ఇబ్బంది అయితే ఏమీ లేదు. కొంచెం మట్టిలోనే ఎక్కువ పంట పండించే విధానం ఈ లిక్విడ్ల వల్లేనండి మనకి సాధ్యమవుతుంది. లేదంటే మనం ఈ మట్టికి మన మొక్కలు పెరగటానికి అవకాశమే లేదండి. చూసారు కదా, నేను ములగ చెట్టుకి కూడా కొంత వేసేస్తున్నాను. ఇలా వినాయకుని పత్రి అయితే మొత్తం పంచేశానండి. కంపోస్ట్ చేద్దాం అనుకున్నాను, మొక్కలకే సర్దేశాను, అయిపోయిందండి. అలానే మన తోటలో కొన్ని ఇవి ఉన్నాయి కదండి, మన డబ్బాలు పెట్టాను కదా, జాంకాయనైతే ఇందులో వేసేస్తున్నా, మన మినప పొట్టు కూడా ఇందులో వేసేస్తున్నా. ఇవి ఎర్ర బెండండి, బాగానే పెరిగింది, బాగానే కాస్తున్నాయి. విత్తనానికి కూడా రెండు కాయలు అయితే ఉంచానండి, చక్కగా పెరుగుతున్నాయి. చూశారు కదండి, కొబ్బరికాయని కూడా ఎన్ని రకాలుగా మొక్కలకు ఉపయోగించవచ్చో మీకు అర్థమయ్యే ఉంటుంది. మీరు ఎప్పుడూ కూడా ఈ కాయని తక్కువ అంచనా వేయొద్దండి. దేవుడికి ఎంతైతే మనకి ఉపయోగమో మన మొక్కలకి కూడా అంతే ఉపయోగం. చూశారు కదా, నేనైతే మా తోటకే చక్కటి ఫుడ్డు ఈ కొబ్బరికాయతో పెట్టేశాను. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో మీ అభిప్రాయం తెలియజేయండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. చిన్నారులు బాయ్ బాయ్.